అన్న నమస్తే, మీ పేరు?
నా పేరు ప్రతాప్ అండి, Medical profession.
ఏం చేస్తారన్న? ఏంటి ఎలా ఉందన్న ప్రభుత్వం పనితీరు ఎలా ఉంది అసలు?
పర్వాలేదండి, not bad. ఏ మనం ఏదైనా ప్రభుత్వాలు చేసే మంచిని తీసుకోవాలి. ప్రస్తుతానికి చేస్తున్నారుగా, వాళ్ళు తోచిన వరకు వాళ్ళ పథకాలనే కాదు, పరిపాలన మార్పు ఉంది. మార్పులు అయితే శాంతి భద్రతలు కొద్దిగా బెటర్ దాన్ బిఫోర్. చెప్పండి.
మరి ఏం చెప్తారు, మీరు వచ్చిన తర్వాత ఏమన్నా అభివృద్ధి ఏమైనా గమనించారా ఈ ప్రభుత్వం వచ్చాక?
అభివృద్ధి వస్తుందిగా, వన్ ఇయర్ అయింది, ఇంకా ఫోర్ ఇయర్స్ ఉంది కదా. ముందు నిధులు ఉండాలి కదా, కేంద్రం సపోర్ట్తోనే నిధులు వస్తాయి. ఆ నిధులు వస్తేనే మనం ముందుకు వెళ్తాం.
అంటే ఒక పక్కన వాళ్ళు మాట్లాడుతున్నారు అండి, ఈ ప్రభుత్వం వచ్చాక సైకో ప్రభుత్వం, దగాకోరు ప్రభుత్వం అని చెప్పి మాట్లాడుతున్నారు. నిజంగా ఒక సామాన్యుడిగా మీరు ఏం చెప్తారు దాని గురించి?
ఇప్పుడు ఆ విధంగా అంటాం ఎవరైనా తప్పే. ఇప్పుడు ఈ పథకాలు అని వస్తున్నాయి అంటే ఎవరి యొక్క మైండ్ సెట్ని బట్టి వాళ్ళు పథకాలు పెడుతున్నారు. ఇప్పుడు ఎన్టీ రామారావు గారు ఆలోచించి పేదవాడి కోసం బియ్యం పెట్టారు. రాజశేఖర రెడ్డి గారు ఒక డాక్టర్గా వన్ నాట్ ఎయిట్ పెట్టారు, ఆరోగ్యశ్రీ పెట్టారు. అలాగే వీళ్ళు కూడా కొత్త ఆలోచించి పెట్టండి. వాళ్ళు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వానికి తోచినట్టు వాలంటీర్ వ్యవస్థ పెట్టారు, ఇంకోటి పెట్టారు. ఇవన్నీ అంతకుముందు ప్రజలకు తెలియనియే, అన్నీ అలవాటు చేస్తున్నారు. ఎవరు తోచిని వాళ్ళు కొత్తగా ఆలోచించండి, ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి ముందుకు తీసుకెళ్ళడానికి మీకు తోచింది చేయండి. అంతేగాని వాళ్ళ మీద వీళ్ళు, మాకు ప్రజలకి ప్రభుత్వం ఏది ఉందని కాదండి, ప్రజలకు లబ్ధి ఏది కలుగుతుందో అదే చూస్తాం. అంతేగాని మీరు పసుపు జెండానా, పచ్చ జెండానా, బ్లూ జెండా మాకు అనవసరం. మా అభివృద్ధి, మా పిల్లల సంక్షేమం, మేము ముందుకెళ్ళటానికి మధ్య తరగతోడు పైకి ఎదగటానికి, దిగువ తరగతోడు మధ్య తరగతి రావడానికి ప్రయత్నం చేయడానికి సహాయపడే ప్రభుత్వాలకి మాకు ఓటు ప్రత్యేకంగా ఏ పార్టీకి వెళ్ళాలని ఏం లేదు. ఏది మాకు డెవలప్మెంట్ అనిపిస్తే వాళ్ళకి వేస్తాం, అంతేగాని ఏ ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, ఏ ప్రభుత్వానికి మనం అనుకూలం కాదు. కాబట్టి
సంక్షేమ పథకాలు ఏమన్నా అందుతున్నాయి అన్న?
సంక్షేమ పథకాలు అయితే ప్రస్తుతం అయితే అందుతున్నాయి కదా, మిడిల్ క్లాస్కి, బిలో మిడిల్ క్లాస్కి పథకాలు అందుతున్నాయి. ఇప్పుడు అమ్మకు వందనం అందుతుంది. అంతకుముందు అది రాజశేఖర రెడ్డి గారి అబ్బాయి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకం అవ్వచ్చు, కాబట్టి అప్పుడు ఒకరికి ఇచ్చాక ఇప్పుడు ఇద్దరికి వస్తుంది, వస్తున్నాయి ప్రస్తుతానికి.
అంటే మీ ఇంట్లో ఏమన్నా వచ్చినాయా?
మా ఇంట్లో రేషన్ వస్తుంది, రేషన్తో పాటు అమ్మ అమ్మకు వందనం వస్తుంది, తల్లికి వందనం
తల్లికి వందనం. ఎంత పడినాయి అన్న డబ్బులు? ఎంత పడినాయి?
ట్వంటీ సిక్స్ థౌజండ్ అండి.
నేను ఇద్దరు పిల్లలు ఉన్నారా?
ఇద్దరు పిల్లలు ఉన్నారు.
మన గతంలో మరి ఒకరు ఇద్దరు అని చెప్పి ఒకరికి వేసారు, ఇప్పుడు ఇద్దరికి పిల్లల్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
అలా అని కాదు, అది వాళ్ళు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం వాళ్ళ వంతు. అది మనం ఇచ్చేవాడి దగ్గర, చేసేవాడి దగ్గర మనం ఎవరిని విమర్శించకూడదు. వాళ్ళు చేసే పరిపాలన వాళ్ళు సత్ఫలితాలు ఇచ్చేటట్టు చేస్తే ప్రజలు దాన్ని గుర్తించుకుని చేస్తారు. ఇప్పుడు middle class, middle middle class ఆలోచించేది అదే, మనం ముందుకు వెళ్ళటానికి ఎంతో కొంత పుషప్ ఇస్తున్నారని చూస్తున్నాం. అందుకని ప్రజలందరూ పథకాలు తీసుకోవడానికి ఇష్టపడి ఓ పరిగెత్తట్లా, వాళ్ళ ఆర్థిక వ్యవస్థ లేక ఇలాంటి వాటి కోసం చూస్తున్నారు తప్పించి అందరూ స్వయం కృషితో పైకి రావాలి, మంచి మంచి వ్యాపారాల్లో నిష్ణాతులై రూపాయి సంపాదించాలని చూస్తున్నారు. కానీ ఇదే మాకు పదిహేను వేలు ఇరవై వేలు వస్తాయని ఆశపట్ల.
అన్న మరి ప్రతి సామాన్య ప్రజలు పనులు ఏమన్నా దొరుకుతున్నాయా మరి?
పర్వాలా, ఇంకా ఇంకా డెవలప్ రావాలి.
ఉమ్.
అంటే మొత్తం పనులు అంటే ఇంకా లేదు. ప్రస్తుతం రాజధాని ఎస్టాబ్లిష్ అయినా ఇంకా పనులు రావాలి.
ఉమ్. ఉమ్.
అన్న ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయితే పనులు అంతగా దొరకట్లా.
ఉమ్.
అంటే ఒక నిర్మాణ రంగం మాత్రం కొద్దిగా పర్వాలా, ఇంకా బెటర్ అవ్వాలి.
ఉమ్.
అంటే ఒక పాత దానికన్నా ట్వంటీ పర్సెంట్ పనులు అయితే పెరిగినాయి.
ఉమ్.
ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అవుటర్స్ అంతా సెటిల్ అయిపోయారు మన మన రాష్ట్రంలో. బీహార్ వాళ్ళు, రాజస్థాన్ వాళ్ళు, ఒడిశా వాళ్ళు, ఎవరెవరు సెటిల్ అయ్యారు.
ఉమ్.
మన వాళ్ళు మాత్రం పని చేయలేకపోతున్నారు.
ఉమ్. ఎందుకని అంటారు?
ఎందుకనంటే అదే కొద్దిగా పథకాల ఎఫెక్ట్ కూడా ఉంటుంది.
ఉమ్.
ఇంట్లో ఇంటి ఇంట్లో యజమాని ముందుకెళ్తేనే కదా మనకి ఇల్లుకి జరిప ఇంటికి యజమాని ముందుకెళ్ళే పరిస్థితి లేదు.
ఉమ్.
ఎందుకంటే ఆడవాళ్ళు మగవాళ్ళు పనికి వెళ్తున్నాయి, ఆల్కహాల్ బాగా అలవాటు అవుతున్నాయి.
ఉమ్.
ఆల్కహాల్ తగ్గించండి ప్రభుత్వం ఈ పథకాలతో పాటు ఇప్పుడు పెడుతున్నాం, పెట్టినా సరే అది ఏదో రూపంలో పోతుంది కదా.
ఉమ్. ఉమ్.
వాళ్ళు డెవలప్ అవడానికి సహాయపట్ల పథకం అనేది.
ఉమ్.
మిడిల్ క్లాసు కొద్దిగా అప్పర్ మిడిల్ క్లాసు ఆలోచిస్తున్నారు, లేబర్ ఆలోచించట్లా, ఎక్కువ వేస్ట్ ఖర్చులకు వెళ్ళిపోతున్నాయి. అదంటే మీకు తెలుసు వేస్ట్ ఖర్చు అంటే.
ఉమ్.
కొద్దిగా అలాంటి ఈ కొద్దిగా రాష్ట్రంలో తగ్గించి బెల్ట్ షాపులు తగ్గించి మద్యం తగ్గిస్తే ఆడవాళ్ళు అలాగా రోడ్డు వెండర్స్గా లేకుండా మనం ముందుకు వెళ్తాం.
అన్న మరి గత ప్రభుత్వం అంటే ఆ ప్రభుత్వం చెప్పట్లేదు, గతంలో చూసుకుంటే మీ పిల్లలు చదువుకున్న బుక్స్ మీద కూడా రాజకీయ నాయకుల ఫోటోలు ఉన్నాయి. ఈ ప్రభుత్వం వచ్చాక అవి తీసేసి సర్వేపల్లి రాధాకృష్ణ గొప్ప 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 ఫోటోలు వేశారు కదా, అసలు ఎలా చూడొచ్చు అంటే రాజకీయాలకు అతీతంగా అసలు ఈ ఫోటోలు వేయటం అసలు ఎలా చూడొచ్చు అంటారు?
అదేనండి, రాజకీయం అంటేనే రాజకీయం, దాంట్లో రాజకీయంలోనే రాజకీయం ఉంటుంది. మనం రాజకీయ నాయకుల గురించి వివరించగలిగిన పరిస్థితి లేదు. వాళ్ళ పథకాలు, వాళ్ళ ఫోటోలు వేసారా ఎన్ని అంటే వేస్తారు. ఈ భూమి మీద ఎవడో శాశ్వతం కాదు. ఎవరు ఫోటో వేసినా ఎంతకన్నా గొప్ప గొప్ప వాళ్ళు వచ్చారు, అంతర్ధానంలోకి వెళ్ళిపోయారు ఎప్పుడు ఎప్పటి నుండో. కానీ మనం ఆ పుస్తకాల మీద ఫోటోలు గుర్తుపెట్టుకునే పరిస్థితిలో జనం లేరు. ఆ పుస్తకంలోని మ్యాటర్ కావాలి, అంతేగాని ఆ పుస్తకం మీద ఫోటో అంటే వా వారికి నచ్చింది వాళ్ళు వేశారు, వీళ్ళకి నచ్చింది వేశారు. సర్వేపల్లి రాధాకృష్ణ గారిని ఫోటో వేయటం మేము స్వాగతిస్తాం. ఎందుకంటే ఒక గొప్ప ఉద్య ఉపాధ్యాయుడిగా మనకి ఆదర్శవంతులు, ఆదర్శవంతులు ఫోటోలు వేస్తే ఎవరైనా ఆదరిస్తారు.
అన్న మరి ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ పాదయాత్ర చేస్తా అంటున్నారు కదా, ప్రజలు మళ్ళీ నమ్ముతారంటారా?
ప్రజలు నమ్ముతారంటే అది కేవలం ఇప్పుడు పాదయాత్ర చేస్తే ఒక రోల్ నడుస్తుంది, పాదయాత్ర చేసిన వాళ్ళల్లా గెలుస్తారని.
ఉమ్. ఉమ్.
ప్రజలు సెంటిమెంటల్ ఫూల్స్ అండి.
ఉమ్.
ఆంధ్ర వాళ్ళు ఎస్పెషల్గా ఏంటంటే తొందరగా కరిగిపోతారు. చిన్న దెబ్బ తగిలిందంటారే, దెబ్బ తగిలిందని దెబ్బే గుర్తుపెట్టుకుంటారు కానీ ఇంకా మిగతా ఏం గుర్తుపెట్టుకోరు. పాదయాత్ర చేస్తే ఎవరికైనా బెనిఫిటే, అది నష్టం కాదు.
అంటే గత ఐదేళ్ల పాలన నచ్చగా మరి పదకొండు సీట్లు ఇచ్చారు కదా, మరీ నమ్ముతారా?
నచ్చటం నచ్చకపోవటం సంగతి తర్వాత. వ్యతిరేకత వ్యతిరేకత అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనలో పథకాలు ఇచ్చాడు, మంచి చేశాడు, చెడు చేశాడు ప్రజలకు తెలుసు. ఆయన మనం వ్యతిరేకించడానికి లేదు. కాదే కింద స్థాయి ప్రజలకి వ్యతిరేకత తెచ్చుకోకూడదు. ఇప్పుడు పాజిటివ్ పాజిటివ్ ఎనర్జీ ఏం చేయడం, నెగిటివ్ ఎనర్జీ. ఇప్పుడు ఆ కింద దిగువ స్థాయి ప్రజల నుండి వ్యతిరేకత రావడం వల్ల ఓడిపోయాడు. అది పదకొండుకి వెళ్ళారా, పదికి వెళ్ళారా, ఐదుకి వెళ్ళారా, యాభైకి వెళ్ళారా కాదు.
అతను పోటీ, అతనికి ఉండే ప్రజా ఆకర్షణ అతనికి ఉంది. కాకపోతే ప్రజల్లోకి వెళ్ళే విధానం తెలియలే. ఇప్పుడు ఆ కింద సైనికులంతా పర్ఫెక్ట్గా ఉంటే ఆ స్థితి రాదు. మనం మాట్లాడే విధానం మార్చుకోవాలి. ప్రజలు కూడా హర్షించేది అదే, మంచి మాట్లాడే విధానం ఉంటేనే మనం చేరువవుతారు. రాజకీయ నాయకులకు ఉండాల్సిందే అది, మంచిగా వాళ్ళు ఆకర్షించుకోవడమే కదా.
అన్న మరి రాజకీయం అని మీరు చెప్తా ఉన్నారు, అసలు ఈ రోజున కొంతమంది రాజకీయ నాయకులు మాట్లాడుతున్నారు రపారపా డైలాగులు కానీ, అసలు ప్రజలు రెచ్చగొట్టే వ్యాఖ్యలు అసలు ఎంతవరకు కరెక్ట్ అంటారు? టీడీపీ కానీ వైసీపీ టీడీ వైసీపీ వాళ్ళు కానీ
ఎంతవరకు కరెక్ట్ అంటే పిల్ల పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేసుకున్న పుచ్చపల్లి సుందర రామిరెడ్డి, రెడ్డి అనే పదం తీసిన అంత గొప్ప పద గొప్ప వాళ్ళు ఉన్న ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పుడున్న పరిస్థితికి ఎక్కడుందో అందరికీ దురద ఎక్కువైంది. క్యాస్ట్ పరిపాలనలే జరుగుతున్నాయి. దిగువ స్థాయిలో ఉన్న వాళ్ళు వాళ్ళు చెప్పుకోగల పరిస్థితి లేదు. ఇంకా కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఆ కులం చెప్తే కానీ ఇల్లు ఎవరు, ఆ కులం చెప్తే వాళ్ళు నచ్చపోతే ఆ ఇచ్చే ఇల్లు కూడా ఎవరు లేదు, అయిపోయింది, ఇందాక అడ్వాన్స్ ఇచ్చేలేని పరిస్థితి. కాబట్టి వాటిని రెచ్చగొట్టే వ్యాఖ్యలుగా వాటికి నేను సమాధానం చెప్పను. ప్రస్తుతం అయితే ఈ వ్యవస్థ అనేది మారాలి. ఎందుకంటే గొప్పవాళ్లే కదా పుచ్చలపల్లి సుందరయ్య గారు, టంగుటూరి ప్రకాశం పంతులు గారు, వాళ్ళంటే గొప్ప వాళ్ళని ఆదర్శంగా తీసుకునే పరిపాలన మాకు కావాలి.
అవును.
అది రాజశేఖర రెడ్డి గారి కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు అయినా వచ్చు, చంద్రబాబు నాయుడు గారు అయినా వచ్చు. మాకేంటంటే సుపరిపాలన కావాలి, ప్రజల్లో తారతమ్యాలు తగ్గాలి, అందరి పిల్లలు పైకి రావాలి, మంచి స్థితిలో రావాలి, మంచి ఉద్యోగాలు కావాలి. ప్రస్తుతానికి ఈ పరిపాలన అయినా ఉద్యోగాలు లేవు మనకి. సాఫ్ట్వేర్ వస్తే కొద్దిగా మాకన్నా చిన్నవాళ్ళు చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి.
అంటే ఈ కం- ఈ ప్రభుత్వం వచ్చాక కంపెనీస్ కూడా వస్తున్నాయని చెప్పి మాట్లాడుతున్నారు, డెవలప్మెంట్ బాగుందని చెప్పి మాట్లాడుతున్నారు, అసలు ఎలా చూడొచ్చు?
అంటే కంపెనీలు రావాలి, రావడం మనం చెప్పుకోవడం రావాలి వస్తేనే.
ఉన్నాయి కాబట్టి ఇంకా రావాలి.
ఇప్పుడు మా కుటుంబాల్లో దాదాపు పదిహేను మంది ఉన్నారు, అందరూ ఆంధ్రాలో చదువుకున్న వాళ్ళే. అంటే ట్యాక్సులు కానీ ఏదో కానీ మేము ఇక్కడే సమర్పించి చదువుకున్నాం. ఇప్పుడు ఈ పదిహేను మంది బెంగళూరులో కర్ణాటక కర్ణాటక ప్రభుత్వానికి, అక్కడ తమిళనాడులో తమిళ ప్రభుత్వానికి, అక్కడ హైదరాబాద్లో తెలంగాణ ప్రభుత్వానికి ట్యాక్సులు కట్టి ఒక ఐదేళ్ళు ఉంటే అక్కడే ఇల్లు కొనుక్కుంటున్నారు. తక్కువ ఎక్కువ ఇల్లు కొనుక్కుంటున్నారు. అంటే ఈ సంపాదన అంతా ఆంధ్ర ప్రభుత్వానికి రావాల్సింది. ఉపాధి ఉంటే వాళ్ళు అక్కడికి వెళ్ళరు.
అవును.
మాకు కూడా పద్దాడ బస్సులు ఎక్కి అక్కడ పంపించాల్సిన ఆవశ్యకత లేదు. కాబట్టి ఇంకా రావాలి. సాఫ్ట్వేర్ అనేది మేము వస్తుందని చూస్తున్నాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఎక్కువగా రాబోయే టెక్నాలజీ ముందే అందిపుచ్చుకుంటారు కాబట్టి కంపెనీలు త్వరగా వస్తే పరిపాలనకి పుషప్గా విటమిన్ ఎం మనీ కూడా బాగా సమృద్ధిగా అందుతాయి.
అవును. సార్ మరి రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్ ఎలా ఉండబోతాయి అంటారు?
ఇంకా ఉందిగా, ఫోర్ ఇయర్స్ ఉంది కండి. ఎలా ఉందంటే ఫోటో బుడ్డిగానే ఉంటాయి. ఆంధ్ర రాజకీయాల్లో ప్రజ ప్రజల్లో నాడు ఎవరు చెప్పుకోలేరు. ఒక నెల పదిహేను రోజుల ముందు కూడా మార్చేస్తారు సినిమా.
అవును.
అంతకుముందు పథకాలు చూసి ఈవెన్ ఫిఫ్టీన్ డేస్ ఉందనక కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఫేవర్గా ఉంది.
అవును. అవును.
ఆఫర్ ఫిఫ్టీన్ డేస్లో మొత్తం మారిపోయింది. మారిపోయిందంటే మైండ్ సెట్ మారిపోతుంది, చెప్పలేం. ఇప్పుడు నేనైనా అంతే, ఇప్పుడు అప్పుడు పరిపాలన బట్టి అప్పుడు వేస్తాం, అంతేగాని మాకు ఇదే వేయాలని లేదు. నూటికి సిక్స్టీ పర్సెంట్ పీపుల్ వాళ్ళకి నచ్చిన ప్రభుత్వానికి వేస్తారు. అది ఎవరైనా కావచ్చు, ప్రజలకి సంక్షేమం కావాలి. మాకు ఏ ఏ పార్టీతో అవసరంలా, మనం ఏ పార్టీలో జెండా వేసుకుని తిరగ అవసరంలా.